హాయ్ ఫ్రెండ్స్, మనము ఏ బ్లౌజ్ అయినా స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ అనేది ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ని ఎలా అటాచ్మెంట్ పెట్టాలి. చాలా మందికి లైనింగ్ కొత్త వాళ్ళైతే బేసికల్గా లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేటప్పుడు ఏం చేస్తారు, చాలా మందికి ఇట్లా బుగ్గ బుగ్గలాగా వస్తుంది, కుచ్చొస్తుంది, ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్. మనం కటింగ్ విధానం అయితే ఈ వీడియో మొత్తం పెట్టేసినాను, ఈ బ్లౌజ్ కటింగ్ హై నెక్. కానీ నార్మల్గా హై నెక్ అనే కాదు, ఏ నెక్ అయినా సరే మనకు ఆ లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఆ ఇబ్బంది కాకుండా చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతూ చూపిస్తాను. దాంతోపాటు మనం ముందు భాగంలో ఈ షేప్ అనేది కూడా డాట్స్ వేసే విధానం కూడా చూపిస్తాను చూడండి సింపుల్గా. ఫస్ట్ మనం లైనింగ్ అటాచ్మెంట్ పెట్టుకుందాం. ఇలా పెట్టుకునేటప్పుడు ఫస్ట్ మనం సీదా మీదనే పెట్టుకుంటాం కదా, దీనికైతే పైపింగ్లు అలాంటివి ఏమి లేవు, నార్మల్ బ్లౌజే. నార్మల్ బ్లౌజ్కి ఇలాగా ఫస్ట్ మనం మొత్తం సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా నీట్గా చూసుకోవాలి, ఫస్ట్ చూసుకోవాలి. ఇది కొంచెం కాటన్ కాబట్టి కాటను అటు ఇటు పోదు. ఇలాంటి సింథటిక్ అయినా సరే మీకు ఈజీగా ఇలాగే అటాచ్మెంట్ పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. మీరు పెట్టి చూడండి, నాకు మాత్రం మంచిగా మీకు కరెక్ట్ కుడుతుంటే నీట్గా వస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే ట్రైనింగ్ క్లాసెస్ ఆల్రెడీ నడుస్తున్నాయి. ట్రైనింగ్లో ఎవరికైనా డౌట్ వస్తే కూడా చెప్తుంటాను. ట్రైనింగ్ క్లాసెస్ వాళ్ళకి డౌట్ వచ్చినా కానీ మీకు వీడియో రూపంలో పెడుతున్నాను. ఓకే, ఇంతకుముందు వీడియోలో అయితే హై నెక్ అవి వచ్చేది, మీకు ఏదైనా కావాలంటే నాకు పెట్టేయండి. ఓకే, ఇక చూడండి ఇలా ఉంది కదా, కంపల్సరీ మిడిల్లో ఒకటి పెద్ద కుట్టు పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ బేస్ ఇదే మనం, ఎందుకంటే అటు ఇటు ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. అంటే ఈ సైడ్ ఎంత ఉండాలో ఈ సైడ్ అంతే ఉండాలన్న విధంగా వస్తుంది అన్నట్టు. ఇలా పెద్ద కుట్టు పెట్టేసుకోండి. పెట్టుకొని ఇలాగే తిప్పేసుకోండి. మనకు లెఫ్ట్ సైడ్ క్లాత్ ఉంచుకోవడం వాటం కదా, ఇలాగే పెట్టేసుకొని మనం లెఫ్ట్ సైడ్ ఎక్కువ క్లాత్ ఉంచుకోవాలి ఎప్పుడు కానీ మిషన్. అందుకే మిషన్ వాళ్ళు చేసే వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ టేబుల్ ఇస్తారు కదా, అందుకోసమే మనం రైట్ సైడ్ ఎక్కువ క్లాత్ ఉంచుకోవద్దు. ఇలా పెట్టేసుకొని ఫస్ట్ కింది భాగం అటాచ్ చేసేయండి. ఎట్లాగో మనం లైనింగ్ అటాచ్కు పెద్ద కుట్టే పెట్టుకుంటాం కాబట్టి బేసికలీ అలాగే ఉంచేయచ్చు. ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి మనం ఈ అతుకు పెట్టిన ప్లేస్ నుంచి ఇక్కడ వరకు ఇలా ఫోల్డింగ్ ముడత రాకుండా చూసుకోవాలి. ఓకే, తర్వాత ఈ ప్లేస్ నుంచి ఇలా కింది వైపు చేతి పెట్టేసి ఇలా అనుకోవాలి. అంటే చంక రౌండ్ అనేది కరెక్ట్ ముడత రాకుండా చూసుకోవాలి.
చాలా మంది కొత్త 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 గుట్టే వాళ్ళకి లైనింగ్ అటాచ్మెంటే చాలా ప్రాబ్లం అవుతుంటుంది. ముడత వచ్చింది అనుకోండి, విప్పుతారు మళ్ళీ వేస్తారు. అలా వల్ల బ్లౌజు సాగినట్టు అయ్యి అది ఫినిషింగ్ కూడా రాదండి. మనం మధ్యలో కుట్టేసుకోవడం వల్ల మనకు అలాంటివి ఏమీ ఉండదు. చూడండి ఎంత బాగుందో. మేము మొత్తం స్టిచ్ చేసేసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. నెక్ వేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ వరకు అయిపోయింది కదా, మనం హాఫ్ స్టిచ్ చేసినాం కాబట్టి హాఫ్ వరకు అయిపోయింది. ఇక నెక్స్ట్ హాఫ్ చూపిస్తాను. ఇలాగే నెక్స్ట్ హాఫ్ కూడా వేసేయండి. ఫస్ట్ నెక్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మళ్ళీ మధ్యలో హాఫ్ నుంచి ఇలా పట్టేసుకొని ఇలా అనుకోవాలి. అనుకుని రెండు చేతులు కంపల్సరీ యూజ్ చేయాలి. మనం ఇలా పెట్టేసుకుంటేనే మనకు వస్తుంది. కిందికి మళ్ళీ సరిగ్గా ఉందా లేదా కింద సెట్ చేసుకొని, కింది కరెక్ట్ లేకపోతే ఇప్పుడే సెట్ చేసుకోవాలి. ఇక్కడ లేదు కరెక్ట్ ఉంటే సెట్ చేసుకొని అవసరం లేదు. ఎక్కువ తక్కువ అయితే ఇక్కడైతే ముడతలాగా వచ్చేస్తుంది. చాలా ఫాస్ట్గా కుట్టే ట్రిక్ అండి ఇది. మనకు టైం వేస్ట్ కాదు. మనం బ్లౌజ్ కూడా అరగంటలో బ్లౌజ్ కుట్టేయచ్చు. ఇలా వచ్చేసింది చూడండి. వెనక సైడ్ చూస్తే మనకి ఏ బుగ్గ లాంటివి ముసుగు లాంటివి ఏవి లేకుండా వచ్చేసింది. నెక్స్ట్ మనం వెంటనే ఏం చేయాలి, చుట్టూ లైనింగ్ కట్ చేసుకోవాలి కదా. కట్ చేసేసుకున్న తర్వాత డాట్స్ వేసుకుందాము. ఓకే, ఇది వెనక భాగం అటాచ్మెంట్ అయిపోయింది. ఇప్పుడు ముందు భాగం పెట్టేద్దాం. వెనక భాగం అయిపోయింది కదా. ఇప్పుడు ముందు భాగం వచ్చేసరికి మనము ఇలా ఆపోజిట్ పెట్టి పెట్టుకోవాలి కంపల్సరీ. మీరు పెట్టుకోకుండా పెట్టేస్తే ఉల్టా సీదా అనేటివి అవుతుంది. మనం ఇలా ఇంటూ మార్క్ పెట్టుకొని మనకి ఇది కనబడే విధంగా పెట్టుకోండి. ఏదైనా ఒక మార్కు కట్ చేసేటప్పుడే పెట్టేసుకుంటే మనకి ఈ రెండు రైట్ లెఫ్ట్ అనేది కరెక్ట్ ఉంటుంది. కొత్త వాళ్ళు ఈ మిస్టేక్ కూడా చేస్తారు. ఎందుకంటే నేను ట్రైనింగ్ క్లాస్లో చెప్తాను కదా, వాళ్ళు కొత్త వాళ్ళు చేసే మిస్టేక్ మీకు చెప్దామని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు సేమ్ ఇక మనం ఇప్పటి వరకు ముడత రాకుండా ఎలా అటాచ్మెంట్ పెట్టాలో అలాగే పెట్టేసింది చూడండి. పెద్ద కుట్టు పెట్టేసుకొని ఇగో ఇలాగా మిడిల్లో ఒక కుట్టేసేయండి. చాలా బాగా వస్తుంది ఇలాగా. సింథటిక్ వాటికైతే మిడిల్లో వేయడం వల్ల మనకు డాట్ పెట్టినా కానీ ముడత రాకుండా వస్తుంది. అలాగ వచ్చేస్తుంది అన్నట్టు. పెట్టిన తర్వాత నెక్స్ట్ మీరు ఎక్కడ సైడ్ వాటం వస్తే అక్కడ సైడ్ నుంచి ఇలాగ అటాచ్మెంట్ పెట్టేసుకుంటూ రండి. చుట్టూ ఫస్ట్ స్టార్ట్ చేసి నుంచి ఎండ్ వరకు వస్తుంది. ఇలాగే ఎండ్ వరకు చుట్టూ జాయింట్ చేసేయండి. మీకు ఒక చిన్న టిప్ చెప్తాం అనుకుంటున్నాను ఈరోజు వీడియోలో. అయితే చాలా మంది ఏం చేస్తారంటే మిషన్ కుట్టేటప్పుడు ఊకే దారము స్టార్ట్ చేసినప్పుడు ఎండినేసినప్పుడు దారం తెగిపోతుంది, మాకు చాలా విసుగొస్తుంది ఊకే అని అంటారు కదా. అలా కాకుండా ఏం చేయాలంటే మనము కుట్టిన తర్వాత లాస్ట్ ఎండింగ్కి వచ్చినప్పుడు దారం ఎక్కువ కట్ చేసుకోవాలి. సరే పోన్లే మనం అర్జెంటున ఏదో లాగా కట్ చేసినాం అనుకుందాము. కట్ చేస్తే మనం ఎలా చేయాలి, ఫస్ట్ స్టార్టింగ్ చూసుకోవాలి. ఎలా చూసుకోవాలో ఇంకా చిన్న టిప్ చెప్తాను. ఇదిగోండి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేద్దాం. చాలా మందికి బ్లౌజ్ కుడుతుంటే కొంతమంది అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ప్రతిసారి స్టార్టింగ్లో ఎండింగ్లో 2 సార్లు దారం ఊడిపోతుంది, అమ్మో ఊకే దారం పెట్టలేకపోతున్నాను మేడం అంటారు. వాళ్ళది మీకు కూడా ఎవరికన్నా ప్రాబ్లం ఇట్లా కుట్టినాం కదా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్తున్నా. ఇలా అయిపోయింది కదా, ఎండ్ ఉంది. ఇప్పుడు ఎండ్ అయినప్పుడు చాలా మంది ఇట్లా టక్కన కట్ చేసేస్తారు, కొంచెమే ఉంచుతారు. కొంచెం ఉంచడం వల్ల మనకు దారం అనేది పోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఒకవేళ మనం కొంచెం ఉంచుకున్నాం అనుకోండి, ఆ కొంచెం ఉంచుకుంటే మనం మళ్ళీ నెక్స్ట్ అయితే ఏదైతే స్టార్ట్ చేస్తున్నామో ఆ ప్లేస్లో ఏం చేయాలి, ఇలా పెట్టుకొని ఇలా స్టార్ట్ చేసేటప్పుడు మనం కరెక్ట్గా సూది కిందికి ఉంటుంది కదా, టెన్షన్ మీదికి లేపి పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, సూది కిందికి ఉందని టెన్షన్ పెట్టకముందే ఈ సూదిని మీదికి అంటారు. మీదికంటే ఈ దారం అనేది మీదికి వెళ్ళిపోతుంది కదా, ఇలా అనవడం వల్ల దారం పైకి వచ్చేస్తుంటుంది, వచ్చేసి సూదిలో దారం పోతుంది. అలా పోకుండా మనం ఈ రెండు దారాలను కరెక్ట్గా పట్టేసుకొని మనం దారం పైకి లేపాలి. ఈ టెన్షన్ లేపేటప్పుడు అది పైకి లేపాలి. లేపడం వల్ల ఈ దారం అనేది పోదు. చూసుకోవడం వల్ల మనకి మిస్టేక్ కాదు. చాలా మంది చిన్న మిస్టేక్ చేయడం వల్ల చెప్తూనే ఉంటాను కానీ వాళ్ళకి అర్థం కాదు. ఒక 2-3 రోజులు అయితే ఇబ్బంది పడుతుంటారు, ఆ తర్వాత సెట్ అవుతుంది. నేను ఇప్పుడు దారం ఎట్లా కట్ చేసుకుని చూడండి, కట్ చేసుకున్న తర్వాత నేను ఎలా స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఈ దారం అనేది నాకు అలవాటు అయిపోతుంది. ఈ దారం అనేది ఇలా పట్టేసుకుంటాను కాబట్టి నేను ఇలా పెట్టినప్పుడు పోదు అన్నట్టు. ఇక మాకంటే అలవాటు అయిపోతుంది, అది వద్దన్నా వచ్చేస్తుంది అట్లా ఆటోమేటిక్గా. మీరు కూడా అలా చేసుకోండి. ఇది ఈజీ టిప్ అన్నట్టు. స్టిచ్చింగ్లో స్టిచ్చింగ్ టిప్స్ చెప్తాను, కటింగ్లో కటింగ్ టిప్స్ చెప్తాను అన్నట్టు, చిన్న చిన్న టిప్స్. మన ఛానల్ చూడండి, చివరి వరకు చూస్తే మీకు ఏ టైంలో ఎక్కడ టిప్ చెప్తానో తెలియదు. చిన్న చిన్న టిప్స్ అయితే వస్తుంటాయి. ఇప్పుడు ఈరోజు అయితే ఈ టిప్పు ఓకే. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం మొత్తం టోటల్గా లైనింగ్ అయితే అటాచ్మెంట్ అయిపోయింది. ఇక చుట్టూ కట్ చేసుకొని డాట్స్ వేసుకోవడమే ఉన్నది. ఇలా కట్ చేసేటప్పుడు చూడండి నేను ఎట్లా చేస్తాను, ఇట్లా కట్ చేస్తాను. ఇట్లా కట్ చేసేటప్పుడు డాట్ల దగ్గర కూడా అట్లా కట్ చేయాలని చాలా మంది డౌట్ వస్తుంది. డాట్ల దగ్గర అస్సలు అలా కట్ చేయొద్దు. డాట్ దగ్గర ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం డాట్స్ కోసం అయితే ఆల్రెడీ ఇలా 4 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకొని డాట్ పెట్టుకొని 5 ఇంచెస్ హైట్ పెట్టేసుకుంటాం. ఇది హై నెక్ కాబట్టి ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు క్రాస్ స్టేట్ అనేది చూసుకోవాలి. ఫస్ట్ బేస్ అన్నట్టు, అంటే నేర్చుకున్న వాళ్ళకి ఇది ఫస్ట్ బేస్. ఇలా పెట్టుకునేటప్పుడు ఇది సమానం ఉండే విధంగా చూసుకోవాలి. చూసుకోరు చాలా మంది, చూసుకోరు. ఇలా పెడతారు కదా, ఇలా హాఫ్ ఇంచ్ పెట్టేసినాం. అంటే మనకు 5 ఇంచ్ రావాలి. మనకు 5 ఇంచ్ ఆల్రెడీ కొలత పెట్టేసుకున్నాం. ఇలా ఎట్లా రావాలి క్రాస్ అనేది అది చూసుకోరు. ఇది పాదం ఎలా ఉంది, ఇది ఎలా ఉంది చూసుకోండి. ఇలా ఉంటేనే మీకు అది కరెక్ట్ వస్తుంది, లేకపోతే రాదు. ఇది ఎంత కరెక్ట్ ఉంది ఎగ్జాక్ట్గా అలా స్టిచ్ రావాలి. ఈ స్టిచ్ రావడం వల్లనే వెనకకు వీపుల బుగ్గలు లాంటివి రావు. ఇది తప్పు చేస్తారు చాలా మంది. ఇక్కడ గట్టి కుట్టేయని అవసరం లేదు. చాలా మంది అక్కడ వీపు దగ్గర కూడా గట్టి కుట్టేయాలంటే ఇప్పటిదాకా లైనింగ్ అటాచ్మెంట్ పెట్టింది కాబట్టి ఇప్పుడు చిన్న కుట్టు పెట్టేసిన. ఇలా వేసుకొని ఇలా క్రాస్ రావాలి. ఇదిగోండి ఎండ్ అయ్యేటప్పుడు ఎట్లా ఎండ్ అవుతుంది. ఎండ్ అయ్యేటప్పుడు కూడా గట్టి కుట్టు అస్సలు వేయద్దు. గట్టి కుట్టు వేయడం వల్ల అక్కడ ముడత వచ్చేస్తుంది. దీన్ని కొంచెం వెనక్కి తీసుకెళ్ళి దారం మాత్రం ఈడ ఎడ్జ్ కట్ చేయొద్దు, ఇట్లా కొంచెం ఉంచాలి. ఈ దారం అనేది ఎక్కువ ఉంచడం వల్ల మన కుట్టు అనేది ఊడిపోదు. ఇది కూడా తప్పు చేస్తారు చాలా మంది. ఇక్కడ కట్ చేసి ఇక్కడ చిన్నగా అయిపోతుంది అంటే ఈ దారం మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఈ దారం ఇలా పెట్టేసుకోండి. డాట్స్ వేసుకునే విధానంలో ఇది ఫస్ట్ పాయింట్ అన్నట్టు. ఇలా కిందిది కూడా సమానం పెట్టుకొని ఇలా పెట్టుకున్నప్పుడు ఈ వేలు అనేది ఈ దారం మీద, వెనక దారం మీద ఆపుకోండి. దానివల్ల మనకి వెనక దారం పోదు, మనకు కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలాగ చూసుకోండి. ఒకటి కావాలంటే చిన్న స్కేలా ఏదన్నా పెట్టుకొని ఎడ్జ్ వరకు క్రాస్ పెట్టేసుకొని ఆ మాదిరిగానే వేసుకుంటూ రండి. ఇలా రబ్ చేయడం మాత్రం చాలా తప్పు. రబ్ చేస్తే మనకు ఎగుడు దిగుడు వచ్చేసి ఇక్కడ ప్లేస్లో మనకి వెనుకకు వచ్చేసరికి ఇక్కడ ముసుగుల్లాగా కనబడతాయి. ఇప్పుడు చూడండి, నేను డాట్లు వేసినట్టు కూడా కనబడట్లేదు కదా, ఏదో మడతలాగా ఉంది. డాట్లు వేసినట్టు కూడా రాదు వెనక వీపుల. ఇలాగా మీరు కూడా కుట్టండి. Okay friends.